క్యాటీసీ బతా గుమ్మడికాయ వడియాలు, మజ్జిగ మిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు. ఇవి ఇవి ఒక వడియాలు, ఇవి ఒక అప్పడాలు. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం, సగ్ మెగ్గి ఫేస్ బతారే సగ్గుబియ్యం అప్పడాలు. ఇవి సగ్గుబియ్యం అప్పడాలు. ఇవి వచ్చేసి ఇవి మీకు ఏంటో తెలుసా? నా కేవలం హై హం పర్
ఎండ్రిన్ ముక్కలు తెస్తే కేజీ ఎంత?
యాభై రూపాయలు అంట దీని ప్రైస్ వచ్చేసి.
సెకండ్ క్వాలిటీ ఒకటే.
అప్పడాల పేరు ఏం పేరు ఉంది ఇక్కడ? నువ్వులతో చేసింది, రైస్తో, రైస్లు కనిపిస్తున్నాయి కదా.
సెవెంటీ వన్
ఇది ఒక స్టైల్ అప్పడాలు.
ఇప్పుడు అన్ని కేజీలు ఒకటే క్వాలిటీ ఫుడ్ గ్రేడ్ వస్తుంది. ఏంటంటే కలర్ ఆరు
ఇక్కడ బతా ప్రైస్ బతా నుజే. ఇవి కూడా మన ఇవైతే రైస్ అప్పడాలు, అంటే రైసును సగ్గుబియ్యం రెండు యాడ్ చేసిన అప్పడాలు. ఇవి చూడండి, నేను కొత్తగా చూస్తున్నాను. ఇవి నా ఫేస్ కూడా చూపించరా. గుమ్మడికాయ అప్పడాలు, గుమ్మడికాయ వడియాలు చాలా అంటే కొత్తగా చూస్తున్నాను, చాలా వింతగా కూడా ఉంది, కొత్తగా చూస్తున్నాను. నేను ఏమంటున్నానంటే బిజినెస్ అంటే ఇలాగా ఎన్నో రకాలుగా బిజినెస్ చేసుకోవచ్చు మనం చేసుకోవాలనుకుంటే. ఇక్కడ వచ్చేసి ఇలాంటి షాపులు, షాప్ చూపించమ్మా. కోనసీమ షాపు, షాపు వచ్చు బతా షాపు, కోనసీమ షాపు దగ్గర ఇలాంటి వడియాలు మనం ఏ రకమైన వడియాలైనా కానీ సరే, మినపప్పు, పెసరపప్పు, మినపప్పు, పెసరపప్పు, బియ్యము, సగ్గు బియ్యము, ఇలాంటి వడియాలు, మజ్జిగ మిరపకాయలు, చలి మిరపకాయలు అంటారు, మజ్జిగ మిరపకాయలు, చలి మిరపకాయలు అంటారు. ఇలాంటివి ఎన్నైనా కానీ సరే మనం ఇలా వచ్చేసి ఇలాతో మాట్లాడుకొని ఒక యాభై ప్యాకెట్లు, వంద ప్యాకెట్లు మనం చేసి ఇలా ఇస్తే ఉంటే వీళ్ళు అమ్ముకుంటారు. మనకు సగం లాభం, వాళ్ళకి సగం లాభము. ఇలాంటి బిజినెస్ చేసుకుంటే బోల్డ్ డబ్బులు తెలుసా. అందుకే అంటూ ఉంటాను బిజినెస్ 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 అనేసి. చూస్తున్నారు కదా, ఇక్కడ ప్రూఫ్ చూపిస్తున్నాను మీకు. అంటే తేలికైన పనులు ప్రూఫ్ చూపిస్తున్నాను. ఇవి అయితే ఇంకా టమోటా, టమోటా వేసేసి సగ్గుబియ్యం, ఇందులో కలర్ మారింది, ఇదిలో సగ్గు బియ్యమే. ఇక్కడ జీరా వేశారు. ఇక్కడ వచ్చేసి టమోటా, సగ్గు బియ్యము, జీరా వేశారు ఇందులో. ఈ అప్పడాలు, ఈ అప్పడాలు మనం స్వయాన ఇంట్లో చేసుకోవచ్చు. ఇలాంటి అప్పడాలు మనం స్వయాన ఇంట్లో చేసుకోవచ్చు. ఈ అప్పడాలు కూడా మనం ఇంట్లో చేసుకోవచ్చు. సగ్గు బియ్యం అప్పడాలు ఇవి కూడా మనము ఇంట్లోనే చేసుకోవచ్చు. సగ్గు బియ్యము కొద్దిగా ఎండుమిర్చి వేసేసి చేశారు సగ్గు బియ్యం అప్పడాలు. చూస్తున్నారా ఎంత మంచి బిజినెస్ అంటే. ఫోటో కడ ఫోటో కడ
మేడం.
ఎంత మంచి బిజినెస్ అంటే ఇలాంటి బిజినెస్లు ఇంటి దగ్గర లేడీస్కి చాలా బాగా ఉపయోగం పడిపోతాయి. ఇది కోనసీమ అంటే మంచి ఫేమస్ అయిన దుకాణం అనమాట. పక్కన ఇది ఒకటి, అది అక్కడ ఒకటి ఉంది షాపు. కొత్తిమీరకాయ కోనసీమ అంటే ఈ ఏరియా అనమాట. మేము మధ్యలో అటు నుండి వస్తాము, చైతన్య నగర్ నుండి ఇక్కడికి వచ్చేసి ఇక్కడ తీసుకుంటాము. హోల్సేలే, ఇక్కడ ఏదైనా కొనండి హోల్సేలే రేట్ అనమాట. ఈ మూడు దుకాణాలు కోనసీమ. కోనసీమ అంటే ఇదే సందే అనమాట. మొత్తానికి ఇదే సందే.
మొత్తం అదంతా చూపించమ్మా, మళ్ళా చూపించు.
అమ్మా
రన్నింగ్ హో జాతే. ఇద్దరు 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 ఆపోజిట్ ఆపోజిట్ కదా అప్పడాలు ఇక్కడ కూడా బోల్డ్ అప్పడాలు ఉన్నాయి చూడండి. అవి అప్పడాలే
పైన అప్పడాలు
పైన, ఇవి అప్పడాలే. అంటే ఎవరైనా కొంటారేమో అందుకనేసి చూపిస్తున్నాను అనమాట. కోనసీమలో మంచి అప్పడాలు దొరుకుతాయి అనేసి. ఇవి అప్పడాలే. ఇవి మినపప్పు అప్పడాలు అనుకుంటాను. ఇవి సగ్గుబియ్యం అప్పడాలు. ఇవి అవి
ప్లేను నువ్వులు.
నువ్వుల అప్పడాలా? యావి నువ్వుల అప్పడాలు? ఓ బయటకు బతాయి. ఇదైతే నేను పట్టుకెళ్తున్నాను. ఇది మా ఇంట్లో చాలా ఇష్టము. నువ్వుల అప్పడాలు ఏదన్నారు మీరు? ఎవరైనా కోనసీమకు వచ్చేసి ఇక్కడ అప్పడాలు చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి కొనండి. నిజంగా బోల్డ్ రకాలు ఉన్నాయి ఇందులో. అవి సగ్గుబియ్యం అప్పడాలు అనుకుంటాను. ఇవి నువ్వుల అప్పడాలు అని తను చెప్తున్నారు. తనకు తెలుసు, ఎందుకంటే తను అక్కడే ఇక్కడే ఉంటారు కదా. అప్పడాలు ఎవరికైనా కానీ సరే కావాలంటే బోల్డ్ రకాల అప్పడాలు ఉన్నాయి, వచ్చి కొనండి. కోనసీమ అడ్రస్ ఇక్కడ. సగ్గుబియ్యం ఉన్నాయి. సగ్గుబియ్యంలో రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ.
ఇంకా నువ్వులు ఎక్కువ ఉన్నది కూడా ఉన్న రాలేదు అది. ఇంకా నువ్వులు ఎక్కువ ఉంటుంది అప్పుడు అది ఇంకా అది రాలేదు. ఈ రోజు వస్తుంది సాయంత్రం.
ఇస్తిని బతాం బాత్ కడితే పోతు. చెప్పండి మీరు అలాగే.
ఇంకా నువ్వులు ఎక్కువ ఉన్నది ఉంటుంది, ఇంకా అది రాలేదు.
ఆహా,
లోడు వస్తుంది వస్తుంది.
అందులో ఒక రకం ఇది కూడా. ఇది పిల్లలు ఇష్టము.
ప్లేన్ అప్పుడు ప్లేను ప్లేను
ఇవి ప్లేన్ అప్పడాలు. ఇవి మినపప్పు ప్లేన్. ఇవి మొత్తం తనే చెప్తున్నారు చూడండి, తనకు బాగా తెలుసు, ఇక్కడ ఉంటారు కదా. ఇవి ఒక రకమైన అప్పడాలు. అవి కూడా చూపి మామూలుగా సగ్గుబియ్యమే లేండి, టమోటా వేసి సగ్గుబియ్యం అప్పడాలు అనమాట ఇవి. అవి కూడా చూపించండి అలాగే.
మళ్ళీ అక్కడ గుమ్ము గుమ్ము గుమ్మడికాయ ఇవి.
ఈ అప్పడాలు గుమ్మడికాయవి కదా, గుమ్మడికాయ అప్పడాలు ఇవి. ఇవి
పేలాల కదా బాబు, బాబు పేలాలనేది పేలాలు అప్పడాలు ఇవి.
పేలాల పేలాలంటే ఏంటివి?
పేలాలు ఒడియాలా, పేలాలు ఒడియాల.
పేలాలు వడియాలు. అవి ఒక రకమైన అప్పడాలు. అవి ఒక రకమైన ఎన్నో రకాలు ఉన్నాయి తెలుసా అప్పడాలు. ఈ కోనసీమ దగ్గర ప్రతిదీ దొరుకుతాయి. ఎవరికైనా కానీ సరే ఇక్కడ అడ్రస్ ఇస్తున్నాను, వచ్చి కొనండి. అప్పడాలు చాలా బాగుంటాయి. ఇక్కడ అన్ని బోల్డ్ ఏ టు జెడ్. ఆ ఇంకులు కూడా ఉంటాయి కదా. తమ్నేల్ అనే కాడు బేట ఒక నాలుగైదు ఇచ్చేయండి, ఫోటో తీస్తాడు బాబు తమ్నేల్. ఇది ఒక రకమే. ఇది సగ్గుబియ్యం అప్పడాలు. ఇవి కూడా చూడండి చాలా ఉన్నాయి. ఎవరికైనా కానీ సరే మామూలుగా టైం పాస్కి తినాలన్నా కానీ సరే, పప్పన్నంతో పెరుగన్నంతో అయినా చారన్నంతో అయినా కానీ సరే ఫేమస్ అయిగా మనము కాయగూరలు లేనప్పుడు ఇలాంటి అప్పడాలు వేపుకొని శుభ్రంగా తినేయవచ్చు కమ్మ కమ్మగా.
ఇది వేరే, ఇది వేరే.
ఇది ఏం అప్పడం అంటారు?
ఏడు బాబు ఇది
ఆహా, రెడ్ చిల్లీ, గ్రీన్ చిల్లీ ఇది. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ.
ఇగో నువ్వుల అప్పడాలు, దీని మీద పెద్ద కట్ట వస్తుంది.
అవును కదా, నువ్వులు ఇదిగోండి, నువ్వులు అప్పడాలు అన్నారు కదా ఇప్పుడు వరకు ఆవిడ.
నువ్వుల అప్పడాలు చిన్న కట్ట, చిన్నది, పెద్ద కట్ట రాలేదు.
అవును, చిన్న కట్ట నువ్వులు అప్పడాలు. ఇది వచ్చేసేసి మిర్చి, ఇది ఇది వచ్చేసి రెడ్ మిర్చి, ఇది గ్రీన్ మిర్చి. ఇలాగా ఫోటో పర్ భోజనం కాదు. కోనసీమ అడ్రస్ వచ్చేయండి ఎప్పుడైనా కానీ సరే కొనండి. ఉన్నాయి క్యాండీ క్యాండీ ఖర్జూరాలు ఉన్నాయి కదా.
ఆ.
అవును, ఎండు ఖర్జూరాలు కావాలా? అవి చూపిస్తే నాకు ఎండు ఖర్జూరాలు గుర్తుకొస్తున్నాయి. ఒరిజినల్ నూనె ఏదైనా కానీ సరే ఒరిజినల్ నూనె అమ్ముతున్నారు ఇక్కడ. ప్రతి నూనె, పల్లి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ పల్లి నూనె, ఇంకా ఏందో బోల్డ్ బోల్డ్ రకాలుగా నూనె ఉన్నాయి. నెయ్యిలు ఊరుకున్నట్టుగా ఉన్నాయి ఇక్కడ. అంతా బాటిల్లో నింపేసి పంపిస్తున్నారు అన్ని.
ఆ నువ్వులు ఏటేటి ఉన్నాయి చెప్పండి.